Hi all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి Friday vlog అండి. ఇందులో కూడా నాది morning early morning routine and evening routine కూడా ఉంది. కొంచెం యాడ్ చేశాను ఈవినింగ్ కూడా. అండ్ మధ్యలో బ్రెస్ట్ ఫీడింగ్కి సంబంధించిన టిప్స్ కూడా ఉన్నాయండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెట్టుకున్నానండి, స్టవ్ మీద పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈరోజు నాకు కర్రీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఆకు కూర చేద్దాం అనుకున్నాను, కానీ కుక్కర్ విజిల్ కనిపించలేదు. మా పాప నైన్ మంత్స్ కదా, తను చిన్నగా అడుగులు వేస్తుంది. సో గిన్నెలన్నీ కదలబెడుతుంది, మొత్తం పడేస్తుంది. ఆ కుక్కర్ విజిల్ ఎక్కడో వేసింది, కనిపించలేదు. సో అందుకని నాకు లేట్ అయింది ఈరోజు, ఏ కర్రీ చేయాలో అర్థం కాలేదు. ఒకవైపు అయితే టీ అయితే పెట్టుకున్నాను. కొంచెం సేపు వెతికితే కనిపించింది ఆ మూత అనేది, కుక్కర్ విజిల్ ఉంటుంది కదా అది. ఫస్ట్ అయితే పప్పు అయితే కడిగి పెట్టుకున్నాను. ఈలోపు ఆకుకూర అయితే ఒలిచి పెట్టుకోవచ్చని. అండ్ ఇడ్లీ పిండి కూడా బయట పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. అది ఆకుకూర ప్రీవియస్గా నేను సండే అప్లోడ్ చేశాను కదండి, అప్పుడు స్టోర్ చేసుకున్న ఆకుకూరే ఇప్పుడు కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఆకుకూర వలవటం లేట్ అవుతుందని చెప్పి స్కిప్ అయితే చేశానండి. సో డైరెక్ట్గా నా స్ట్రై ఒలుచుకొని స్ట్రైనర్ సాయంతో ఇట్లా కడిగి మళ్ళీ పప్పులోనే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆకులు అచ్చమే తీసుకున్నానండి, మేమిద్దరమే కాబట్టి సరిపోతుంది అని చెప్పి. ఇంకో కట్ట మళ్ళీ లోపలే ఉంది. అండ్ ఎక్కువ మంది ఉన్నారా అనుకుంటే మీరు దాని ఇవేమంటారు వాటి అన్నీ కట్ చేసుకొని వేయొచ్చండి. కా కాడలు కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఇక్కడైతే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మెయిన్గా ఇక్కడ నేను ఈరోజు నేను చెప్తానన్నది బ్రెస్ట్ ఫీడింగ్ టిప్స్ కదండి. బ్రెస్ట్ ఫీడింగ్కి మెయిన్గా ఫస్ట్ మన మైండ్ అనేది ప్రశాంతంగా ఉండాలండి. కానీ ఉండాలని అనుకుంటాం, కానీ చుట్టుపక్కల ఉన్న వాతావరణంతో మనం కొంచెం డిస్టర్బ్ అవుతాము. అది ఆటోమేటిక్గా జరిగేది అందరి విషయాల్లో. కానీ బీ క్వైట్, ఎవరు చెప్పినా విని వదిలేయడం నేర్చుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు రోజుల్లో పాలు పడట్లేదు, పాలు ఉండట్లేదు, సి సెక్షన్ అయ్యేసరికి అనేది ఫస్ట్ మైండ్లోంచి తీసేసుకొని మీరు ప్రశాంతంగా ఉండి బేబీని ప్రశాంతంగా చూసుకోవాలండి. ఎవరు ఏదన్నా అనని మీరైతే కాన్సన్ట్రేషన్ అని బ్రెస్ట్ ఫీడింగ్ గురించే కాన్సన్ట్రేషన్ చేసుకోండి. ఏమన్నా టిప్స్ కావాలి అనుకుంటే యూట్యూబ్లో చూసుకోండి, చాలామంది చేసుంటారు బ్రెస్ట్ ఫీడింగ్ టిప్స్ కూడా. నేనైతే ఏం చెప్తానంటే ఫస్ట్లీ మైదాలు, జంక్ ఫుడ్లు అనేది అవాయిడ్ చేసేయండి. అలాగే ఫస్ట్ పుట్టిన దగ్గర నుంచి లా లాచింగ్ అనేది ఇవ్వండి. బేబీని దగ్గర తీసుకొని మన దగ్గరకు తీసుకొని ఫీడింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. పడకపోయినా రోజు కొంతసేపు ట్రై చేస్తుంటే ఆటోమేటిక్గా మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. బేబీని వామ్గా ఉండాలి, బేబీతోటి మనం టైం స్పెండ్ చేయాలి. అలాగైతేనే మనకి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది బాగా ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. తర్వాత ఏమేమి తినాలి అంటే మెయిన్లీ మునగాకు తినండి, మునగాకు ఫ్రై చేసుకొని తినండి. వెల్లుల్లి కారం ఇదైతే మోస్ట్లీ నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నానండి. వెల్లుల్లి కారం ప్రతిరోజు ప్రతి పూట తినొచ్చు, ఏం కాదు. బ్రెస్ట్ ఫీడింగ్కి చాలా యూజ్ యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు సెకండ్ టైం బేబీ కదా, ఫస్ట్ బాబు అప్పుడు కూడా నేను చాలా పథ్యం అయితే ఉన్నాను. అప్పుడు కూడా పాలు సరిపోయాయి. కాకపోతే నాకు వెంటనే కన్ఫర్మ్ అవటం వల్ల బాబుని కొంచెం దూరం పెట్టాల్సి వచ్చింది. తర్వాత గోధుమ రవ్వ తినండి టిఫిన్లోకి ఎక్కువ. గోధుమ రవ్వతోటి ఒక డిష్ అయితే చేస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే. అలా ఆ వేలో తింటే బ్రెస్ట్ ఫీడింగ్ అనేవి బాగా ప్రొడ్యూస్ అవుతుంది అనమాట మిల్క్. తర్వాత రైస్ తక్కువ తినేసి కర్రీలు అనేవి ఎక్కువ తినండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ బాగా తినండి, ఏదైనా తినొచ్చండి. నాన్ వెజ్లో కూడా ఎగ్స్ ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే స్లీప్ అనేది బాగుండేలా చూసుకోండి. కొంతమంది పిల్లలు, నాకు ఫస్ట్ మా బాబు తేడా ఎందుకు స్ట్రెస్ అయినానంటే మా బాబు నైట్ నిద్రపోయేవాడు కాదు. సో తన వల్ల నాకు బాగా తలకాయ నొప్పిలాగా అనిపించేది. కానీ ఇప్పుడు పాప టైంలో పాప నిద్రపోతుంది. సో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కేర్ చేసుకుంటారు పిల్లల్ని. మీరైతే వేరే ఏం ఆలోచించకుండా నిద్ర అయితే సరిగ్గా పోండి. తర్వాత ఏది ఎవరు ఏమన్నా కానీ మీరైతే మైండ్కి తీసుకోవద్దండి. మైండ్కి తీసుకుంటే ఆటోమేటిక్గా మనకైతే స్ట్రెస్ అనేది వస్తుంది. మెయిన్లీ వాటర్ అయితే ఎక్కువ తీసుకోండి, అంతే. ఇంకా చాలా చెప్పాలనుకున్నాను కానీ వీడియో లెంత్ అవుతుంది. సో ఇదైతే ఇంకెవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను దాని గురించి ఫుల్ డీటెయిల్గా. ఇదైతే ఈవినింగ్ రొటీన్ అండి. మార్నింగ్ రొటీన్ చూసారు కదా, టిఫిన్ వరకు చూపించాను. ఇది ఈవినింగ్, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫస్ట్ అయితే నేను ముందుగానే రోల్ అనేది క్లీన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత తలస్నానం చేసిన తర్వాత ఇలాగా పసుపు రాసుకుంటున్నాను రోల్కి. ఇలా రాసుకు మన ఇంట్లో ఉండే రోలు ప్రతి శుక్రవారం ఇలా రాసుకోవాలంటండి. పసుపు కుంకుమ అనేది పూ పూజించాలంట పసుపు కుంకుమతోటి. రోలు రోకలు అనేది శివపార్వతుల స్వరూపం. సో ఇలా అయితే మనం పూజించుకోవాలంటండి. నాకు ఇంతకుముందు తెలియదు, ఈ మధ్య మనం మంచి విషయాలు అయితే నేర్చుకోవచ్చు కదా ఎవరి దగ్గర అనేది, ఈ మధ్య అయితే తెలుసుకున్నాను. ఇలాగైతే పూజించుకున్నాను. ఫస్ట్ పూజ చేసుకోకముందే పూజించుకోండి. గడపను రోలు రోకలైతే మనకి లక్ష్మీదేవి స్వరూపాలు, అంటే మనం మన భర్త అనే వాళ్ళు ఐశ్వర్యంతో ఉంటారు అన్నట్లు. సో మనం ఏది చేసినా మన మెయిన్ మనకు కా మన హస్బెండ్ హ్యాపీగా ఉండాలనే కదా మనం ఏది చేసినా కానీ. సో నేనైతే ఇలాగైతే రోలు రోకలను అయితే పూజించుకున్నానండి. ఇలా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్నాను.
ప్రతి ఆడవాళ్ళు తన భర్త మామూలుగా తను ఎలా ఉన్నా కానీ భర్త బాగుండాలనే కోరుకుంటారు. సో ఇదైతే మెయిన్గా ఐశ్వర్యం గురించి అమ్మవారు అమ్మవారిని మనం పూజించినట్లు అన్నట్టు ఇలా రాసుకుంటే ప్రతి శుక్రవారం అయితే ఇలా చేసుకోండి. ఇక్కడ నేను ముగ్గు కూడా ఉంటే ముగ్గుతో కూడా పూజించుకుంటున్నానండి. ఈ ముగ్గు నేను కార్తీక మాసం అప్పుడు సపరేట్గా పెట్టుకున్నాను. కార్తీక మాసం ఈసారి బాగా చేసుకున్నానండి. ఎప్పుడు ఎంత మంచిగా అయితే చేసుకోలేదు, ఈసారి అయితే బాగా చేసుకున్నాను. పిల్లలు ఉన్నా కానీ అంటే నేను అనుకుంటే ఏదైనా చేస్తాను అన్నట్లు ఈసారి బాగా చేసుకున్నాను. ఇలా అయితే పూజించుకున్నాను. రోలు రోకల్ని పూజించుకున్న తర్వాత నేనైతే కాళ్ళకి పసుపు కూడా రాసుకున్నానండి. ఇది నా స్టవ్కి ఏమంటారు ఎడం వైపు అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి పసుపు అయితే రాసుకుంటున్నానండి. పసుపు ఎప్పుడు కూడా మనము మనం రాసుకున్న ఎదుటి వాళ్ళకి రాసిన కొంచెం పొడి పొడిగా అయితే రాయకూడదు, మొత్తం కలిసే విధంగా ఏళ్ళ మధ్యలో కూడా రాసుకోవాలి. విధంగా అయితే పసుపు అయితే రాసుకుంటున్నానండి. యాక్చువల్లీ డైలీ కూడా ఈవినింగ్ ఈవినింగ్ కంపల్సరీ పూజ అయితే చేసుకుంటాను. మార్నింగ్ చేసినా చేయకపోయినా ఒక్కొక్కసారి మార్నింగ్ మా హస్బెండ్ చేస్తారు. అండ్ మాకు కులదైవం వచ్చేసి వెంగమాంబ తల్లి, నెల్లూరు జిల్లా వెంగమాంబ తల్లి. మీలో ఎవరైనా వెంగమాంబ తల్లి తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. మాకైతే ఫస్ట్ నుంచి అంటే మ్యారీడ్ తర్వాత తెలుసు, అంతకుముందు కూడా తెలుసు, కానీ మ్యారీడ్ తర్వాత మాకు ఇంకా అమ్మవారు దేవతగా ఎక్కువగా పూజించేది అమ్మవారిని అన్నట్టు మా ఇంట్లో. సో ఇక్కడైతే పూలు తీసేసి మళ్ళీ పూలు పెట్టుకుంటున్నాను. ఇక్కడ మాది కార్తీక మాసాల పూజలు అప్పుడే గంట అనేది ఇలా కింద పడిపోయి పైన వాటికి ఇలా అయిందండి, సపరేట్ అయిపోయింది. ఈ గంట ఉండొచ్చా లేదో కూడా నాకు తెలీదు. మీరు ఎవరికైనా తెలిస్తే ఈ వీడియో కనుక చూస్తే ఉండొచ్చా లేదా అని కామెంట్ అయితే చేయండి. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్లో ఏమేమి తీసుకోకూడదో నేను వీడియో కూడా చేస్తాను, నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను ఆ విషయాలు. తర్వాత నైట్ రొటీన్ వచ్చేసి పప్పు చేశాను కదా మార్నింగ్. సో పప్పు ఉంటే కంపల్సరీ నేను చపాతీ చేస్తాను. సో చపాతీ పిండి అయితే కల్ కలిపి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా చపాతీలు అయితే కాల్చుకొని, నేను ఎప్పుడు చపాతీలు చేసినా హాట్ బాక్స్ హాట్ బాక్స్లోనే పెట్టుకుంటాను. అండ్ ఎప్పుడు తిందామన్నా అవి మెత్తగానే ఉంటాయి కాబట్టి సో హాట్ బాక్స్నే ప్రిఫర్ చేస్తాను నార్మల్.
అంతే అండి. ఇది నైట్ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అంతే. నైట్ రొటీన్ మాత్రమేం కాదు, మామూలుగా నైట్ వచ్చి ఈవినింగ్ పూజ చేసుకొని అండ్ ఈవినింగ్ డిన్నర్లోకి ఏమేమి తీసుకున్నాం అనేది. వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. Thank you for watching.